హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే
వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, పేను కొరుకుడు ఉంటుంది కదా, ఆ పేను కొరుకుడికి ఆకైతే చూపిస్తాం.
పేను కొరుకుడికి ఆకైతే
ఇప్పుడైతే మనం అయితే మీకైతే ఆకైతే చూపిస్తాం.
ఆకు దగ్గరికి వెళ్దాము.
పదరండి. ఇక్కడికే వచ్చాము. అది ఎక్కువ అంటే వర్షాలు పడతాయి కదా, ఎక్కడ నీళ్ళు ఉంటాయి అక్కడే ఉంటది అది. ఇప్పుడు మీకు ఆ ఆకైతే చూపిస్తాను రండి. ఎక్కువ నీళ్ళు అంటే ఇక్కడ రొయ్యలు గుంటలు ఉన్నాయి కదా, ఈ రొయ్యలు గుంటల ఓటకైతే ఇది ఇక్కడే ఉంటది. అందుకనైతే మనం అయితే ఇప్పుడు ఈ ఆకునైతే ఎతకదాం. చూద్దాం,
ఈ ఆకు అయితే చూపించలేదు, వాళ్ళని అడిగాము.
చూపెట్టు
మా ఊర్లో అయితే ఒక ఆయన అయితే వాడున్నాడు ఆ ఆకుతో, పేను కొట్టేసింది. అందుకనేసి ఆ ఆకు మాకు చూపించారు వాళ్ళు, దీన్ని చూపించండి అనేసి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఎత్తుతాను. ఇదిగో ఫ్రెండ్స్ ఇక్కడ ఉంది ఆకైతే. ఇదిగో ఈ ఆకు పేరు మీకు తెలిసి ఉంటుంది ఆల్రెడీ.
పింటాకు
చూడండి ఫ్రెండ్స్,
ఈ ఆకు అయితే వాడతారు ఫ్రెండ్స్.
మీరు చూస్తున్నారు కదా కాయలు చూడు ఎలా ఉందో.
కాయలు ఇలా ఉంటాయి.
దీనే పిప్పింటాకు అంటారు. తిరుక్కురా చూస్తున్నారు కదా ఎలా ఉందో ఆకైతే. ఫ్రెండ్స్ దీని ఏర్లు కూడా పొల్లు అయితే తోముకుంటారు, పొల్లు అయితే తోముకుంటారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా,
ఈ ఆకు వాడితే పేను కొరుకుడైతే మనకి జన్మలో రాదు. దీన్ని ఎలా వాడాలో చెప్తాము
మీకైతే ఇప్పుడు చెప్తుంది దాన్ని ఎలా వాడాలనేది.
ఫ్రెండ్స్. ఈ ఆకుతో అయితే ఇలా చెట్టు ఆకులు అయితే కోసుకోవాలా. పిప్పింటాకు ఆకులు
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అలా కోసుకొని
ఇలా కోసుకొని నలుపుకోవాలి ఇట్ట. అంటే మగవారికి మీసం మీద, తల మీద, గడ్డ మీద అయితే అసహ్యంగా ఉంటాయి, తిరగలేరు కదా.
అందుకని ఈ ఆకు వాడతారు.
ఎవరికైనా పూసుకోవచ్చు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పూసుకోవచ్చు పేను కొరుకుడు ఉంటే.
ఎవరైనా పూసుకోవచ్చు.
మొన్నే ఒక ఆమె వచ్చిపోయింది మా ఊరి దగ్గరకైతే, వాళ్ళ పాపకి తలంతా కొట్టేసింది, మందులు అయితే వాడారంట, తగ్గలేదంట. ఆకు చూపిమన్నారు వాళ్ళు, చూపించినారు. ఇట్లా నలుపుకొని పేను కొరుకుడు ఉంటుందా, తల అయినా ఎక్కడైనా గడ్డం కాడైనా మీసం మీద అయినా ఇట్లా రాసుకోవాలా. పేను కొరుకు వేసి ఉంటుంది కదా, అక్కడ రాసుకోవాలా.
ఆ పసురు వస్తుంది ఫ్రెండ్స్, ఆ పసురు వస్తే చూస్తున్నారు కదా చెమ్మ ఎలా ఉందో.
పచ్చగా వస్తుంది పసురు.
యాకైతే ఉదయాన సందాలైతే రుద్దుకోవాలని ఫ్రెండ్స్. ఇట్లా రుద్దుకునేసి
మా వాళ్ళు మా వాళ్ళు వాడున్నారు
వాడున్నారు, వాళ్ళు మాకు చెప్పినారు. ఎక్కడికొచ్చి చూసినాక అప్పుడు అర్థమైంది మా ఇళ్ళ దగ్గర కూడా ఉంటుంది ఆ యాకైతే. వాళ్ళు గబక్కన చెప్పలేదు ఫ్రెండ్స్ మాకైతే. ఇట్లా రుద్దేసుకొని ఉదయం సందాలు రుద్దేసుకొని తలకైతే పోసేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఆకైతే రోజు పూసుకోవాలి ఫ్రెండ్స్. మనకి పేను కూరుకుడు తగ్గేంత వరకు పూసుకుంటూనే ఉండాలా.
ఫ్రెండ్స్. ఇది ఉదయాన సందాల పూసుకొని చేయాలా,
పూసుకుంటూనే స్నానం చేయాలా, ఎందుకంటే
కానీ ఇది ఒక్క రోజు రెండు రోజులు పూసుకుంటే తగ్గదు ఫ్రెండ్స్. ఇది అది తగ్గేదాకా, పేను కొరుకుడు తగ్గేదాకా దీన్ని పోస్తూనే ఉంటే ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుంది.
తగ్గదు.
మా ఊర్లో ఒక అతనికి పోస్తూనే ఉండాలి ఫ్రెండ్స్.
మనకి ఎంట్రుకలు వచ్చేదాకా పోస్తూనే ఉండాలి ఫ్రెండ్స్.
ఇది మా ఊర్లో రిజల్ట్ వచ్చింది, మేము చూసాము, మా పెద్దలు కూడా చెప్పారు. ఏం రాలిపోతాయి, ఊడిపోతాయి, కుచ్చులు కుచ్చులుగా ఊడు చేస్తుంటాయి, రాలిపోతా ఉంటాయి, ఊడు చేస్తూ ఉంటాయి
ఇట్లా అంటే కూడా ఎంట్రుకలు రాలిపోతూ ఉంటాయి. ఆ పేను కూరుకుడు వల్ల ఇట్లా అంటే రాలిపోతాయి. మా మామేను మా మామే మాకు చెప్పింది ఫ్రెండ్స్.
చెప్పాడు. మాకైతే ఫస్ట్ చెప్పలేదు ఫ్రెండ్స్. ఆ తర్వాత ఆయన వార్త ఏం వాడుతున్నాడు ఏంటంటే దీన్ని చెప్పండి బాగుంటుంది, మంచి మెసేజ్ అన్నారు. అందుకని మేమైతే దీన్ని వీడియోల ద్వారా మీకు చూపిస్తున్నాము.
దీన్ని రోజు పూసుకుంటూనే ఉండాలి, మనకి ఎంట్రుకలు వచ్చేదాకా పోస్తూనే ఉండాలి.
చిన్న పిల్లకాయలకైనా ఎవరికైనా ఫ్రెండ్స్, కానీ మగవాళ్ళకైతే ఎక్కువ మీసాల మీదే వస్తుంటది, ఇది అసహ్యంగా ఉంటది.
ఆ ఎవరికైనా పూసుకోవచ్చు పేను కూరుకుడు. తల మీద వస్తన్నా క్యాప్ వేసుకుంటారు, టోపీ వేసుకుంటారు.
క్యాప్ టోపీ గీపి వేసుకుంటారు, ఇది మీసాల మీదనే మీసాల కాడ చేస్తుంది కోరుకునేది.
ఇక్కడ గెడ్డాల కాడ మిషన్ దగ్గర వస్తే
అందువల్ల అందుకని ఈ ఆకును వాడతారు.
తిరగలేరు కాబట్టి
వస్తుంది కదా ఉప్పింటారు
పొంటి నొప్పి కూడా పొంటి నొప్పి కూడా పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ఇది
దీన్ని. పొంటి నొప్పి కూడా వాడతారు దీన్ని. పొన్ని నొప్పి వచ్చిన తర్వాత దాన్ని నలుపుకొని పొన్నులో పెట్టేసుకుంటారు.
పొంట్లో పెట్టుకుంటారు.
అది ఆ మాదిరి చేయాలి ఫ్రెండ్స్. దీన్ని చేసుకోవాలా, అప్పుడైతే మనకైతే
ఒక రోజు రెండు రోజులు పూసుకుని మాకు తగ్గలేదు అనేసి అనుకోబాకండి ఫ్రెండ్స్. మన తల మీద ఎంట్రుకలు వచ్చేంత వరకు మనం పూసుకుంటూనే ఉండాలి, వాడుతూనే ఉండాలా, తలస్నానం చేస్తూనే ఉండాలా.
రోజు రుబ్బుతూనే ఉండాలా, అప్పుడైతే మీకైతే తగ్గిపోద్ది ఫ్రెండ్స్.
తగ్గిపోద్ది, అది ఇంక రాదు. మా మామకు కూడా అట్టే ఉండింది, ఆయనకి తగ్గిపోయింది, ఇప్పటికైతే రాలేదు, బాగానే ఉన్నాయి ఎంట్రుకలు.
మేము తగ్గిన తర్వాతనే మీకైతే ఇది చెప్తున్నాము. ఇదైతే జాగ్రత్త బాగా
చెప్తాను. మా పెద్దోళ్ళే చూపి చెప్పినాడు, ఆయన వాడున్నాడు కాబట్టి మాకు చెప్పాడు.
మాకు చెప్పాడు, దీన్ని తీయండి చూపించండి మంచిది అన్నాడు. అందుకని మేమైతే వీడియో తీస్తున్నాము.
చాలా మంది వచ్చి వాళ్ళని అడుగున్నారు కూడా ఈ ఆకుని, కానీ వాళ్ళు చూపించలేదు.
చూపించలేదు, మేము అడిగాము.
వాళ్ళు డబ్బు ఇచ్చి చూపించుకున్నారంట, వాళ్ళ కాడ ఇంకొకరి కాడ చూపించుకున్నారు. కానీ మేమైతే డబ్బులకైతే చూపించట్లేదు. మన వీడియో ద్వారా ఎవరికైనా ఉపయోగిస్తుందని వీడియో ద్వారా అయితే చూపిస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఆకు
ఎక్కడైనా ఉంటుంది, మన ఇళ్ళ దగ్గరైనా ఉంటుంది.
ఇళ్ళ దగ్గర ఉంటుంది ఇక్కడ, కానీ ఎక్కువ వర్షాకాలమే ఉంటుంది ఇది, ఎండాకాలం అయితే ఉండదు. ఇంకో ఇక్కడ కూడా ఉంటుంది అనమాట. కానీ ఎక్కువ వర్షాలు పడి నీళ్ళు చమ్ము ఉండే దగ్గర ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. చూస్తున్నారు కదా ఆకైతే, చూడండి అలా ఇదంతా ఉంటుంది ఆకైతే. ఫ్రెండ్స్ ఫిఫ్టీన్ ఆకు గురించి మీరు తెలుసుకున్నారు కదా, పేను కోరికడికి ఈ ఈ ఆకైతే మేము వాడతాము. చూస్తున్నారు కదా ఆకైతే
తెలివి నవ్వులు అయితే చూసుకోండి ఫ్రెండ్స్ బాగా.
చూడండి,
మళ్ళీ అంటే ఆకులు బాగా చూపించలేదని అంటారు.
ఇది ఎక్కడ ఉండదు ఫ్రెండ్స్, మన ఇళ్ళ ఇళ్ళ చుట్టూరు ఎక్కడెక్కడే ఉంటది ఫ్రెండ్స్.
ఇళ్ళ చుట్టూరే ఉంటాయి.
మీరైతే కామెంట్లు అయితే చాలా పెడుతున్నారు, ఆ కామెంట్లు అన్నిటికైతే మేమైతే వీడియోలు అయితే వీడియోలు అయితే ఖచ్చితంగా తీస్తాం ఫ్రెండ్స్.
వీడియోలు చేస్తాం.
తీసి మీకైతే చూపిస్తాము. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇలాంటి వీడియోలు మేము ఎన్నో చేస్తాము. మరో వీడియోతో ఉంటాం. బాయ్ ఫ్రెండ్స్. మీరైతే మాకు వీడియోలు తీసిన వల్ల మంచి సపోర్ట్ అయితే ఇస్తున్నారు, అలాగే మాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
సపోర్ట్ అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాం.